తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. అది నూతన పరచును, ఫలింపచేయును, సమృద్ధినిచ్చును, సంతోషపరచును. అది నూతన పరచును, ఫలింపచేయును, సమృద్ధినిచ్చును, సంతోషపరచును. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన.
Praise the Lord. Praise Prayer Fellowship సంఘం తరపున మీ అందరికీ నా వందనాలు. మా అమ్మగారైన MARTHA JESUDAS గారు వాక్య పరిచర్య అందిస్తారు. మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా కోరుతున్నాం. దానికి ముందు ఒక చిన్న ఇంగ్లీష్ కోరస్ పాడుకుందాం. Great change since I was born. Great change since I was born. Great change since I was born. There's a great change since I was born. Songs I used to sing and I sing them no more. Songs I used to sing and I sing them no more. Songs I used to sing and I sing them no more. There's a great change since I was born. Books I used to read and I read them no more. Books I used to read and I read them no more. Books I used to read and I read them no more. There's a great change since I was born.
My dear brother, what about you? My dear sister, what about you? My dear brother, what about you? There's a great change since I was born.
Praise the Lord. తొలకరి వాన కార్యక్రమమును వీక్షించున్న ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మరియు మా యొక్క ప్రైజ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున, మా కుటుంబం తరపున హృదయపూర్వకంగా వందనములు చెల్లిస్తున్నాం. ప్రియ బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీ యొక్క అనుదిన ప్రేయర్స్ ను బట్టి మేమందరము క్షేమము. మరి మీ కొరకు నిత్యము ప్రార్థన చేయుచున్నాం. మా యొక్క తొలకరి వాన కార్యక్రమములను మీరు క్రమం తప్పకుండా వీక్షించు, మరి అనేక ఆత్మీయ ఆశీర్వాదములు మేలులు పొందుచు, మరి ఇంకను గొప్ప ఆదరణ పొందుచు, గొప్ప స్వస్థత కార్యములు చూచు, మీరు మాకు ఫోన్ చేయుచున్న విధానమును బట్టి, మీరు రాయచున్న లెటర్స్ ను బట్టి, SMS ను బట్టి మేము తెలుసుకొనగలుగుచున్నాం. అందుని బట్టి దేవుని నామం నాకు మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah. మరి కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మొదటిగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, గొప్ప దేవ, మహోన్నతుడా, మీకు స్తోత్రములు తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను విడువక ఎడబాయక తండ్రి, అయా మమ్మల్ని నిత్యము ప్రేమిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ, నిత్య కృపలో తండ్రి మమ్మలను ప్రభువా ఓదార్చుచు, ఇంతవరకు కృప వెంబడి కృపతో కృపాక్షేమములతో ముందుకు నడిపిస్తున్న మా మంచి కాపరి స్తోత్రములు. నిలవబడుచున్న నన్ను తండ్రి మీ శిలువ చాటున మరుగు చేసుకోండి. మీ ఆత్మతో నన్ను బలపరచండి దేవా. పరిశుద్ధాత్మ శక్తిని నాకు అనుగ్రహించమని దేవా తండ్రి, ప్రతి ఒక్క జీవపు వాక్కు ప్రతి ఒక్క బిడ్డలో తండ్రి ఫలించులాగున సహాయం చేయమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ లేఖన భాగముల నుండి ప్రియబిడ్డలారా గమనించినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. Praise the Lord, hallelujah, hallelujah. మనం గమనించినట్లయితే ప్రియబిడ్డలారా, you did not choose me, but I have chose you and appointed you that you should go and bear fruit and that your fruit should abide, so that you whatever you ask the Father in my name, he may give it to you. These things I command you, so that you will love one another. Praise the Lord, hallelujah. ప్రియబిడ్డలారా, మనం గమనించినట్లయితే ఇక్కడ యోహాను గారు చెప్పుచున్న మాట ఏమనగా, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు. You have not chosen me, but I have chosen you. Praise the Lord. మనం అనుకుంటాం ప్రియబిడ్డలారా, మన జీవితాల్లో వివాహం అయిన వెంటనే స్త్రీలు ఎక్కువగా ఎన్నో రకాల నిట్టూర్పులు విడుస్తూ ఉంటారు. మరి నా నెత్తి మీద మరి యొక్క నిప్పులు కుంపట పెట్టారు, నా నెత్తి మీద మరి నిప్పులు పోసారని అంటే కొంతమంది స్త్రీలు. కొంతమంది అంటారు నా జీవితము నరకమయం అయిపోయిందని అంటారు. అంటే వివాహం అయిన వెంటనే ఆ కుటుంబ వ్యవస్థలో యజమానుల ద్వారా, అత్తమామల ద్వారా, ఆడపడుచుల ద్వారా ఎదురయ్యే సమస్యలను బట్టి ఎన్నో రకాలుగా ఎంతో మంది ఎన్నో నిట్టూర్పులు, ఎన్నో నిరాశలు, ఎన్నో మరి అవమానములు, నిందలు ఎదుర్కొంటున్న సమయంలో మరి ఈ విధంగా వలపోస్తూ ఉంటారు. But our God Almighty said, you have not chosen me, but I have chosen you. I love you. మరి నీవు దేవుని సన్నిధిలో మరి ఎన్నిక చేయబడ్డావు అంటే దేవుని ప్రణాళిక నీ పక్షముగా ఉన్నదని ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. Praise the Lord, హల్లెలూయా. దేవుడు నిన్ను ఏ విధంగా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు అనగా, మనం లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు మరి రాసి ఉన్న ఈ యొక్క ఎఫెసీ పత్రికలో మనము గమనించినట్లయితే, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. Ephesians chapter 1 verse 6 says, even if he chooses in him before the foundation of the world, even as he chooses us in him before the foundation of the world. జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను నియమించుకున్నాడు. అయితే మనము జగత్ పునాది వేయబడక ముందే ఆయనలో మనము మరి ప్రభు వారు మనల్ని ఎన్నుకొని ఉంటే మనం అంటూ ఉంటాము, ఈ జీవితం ఎందుకు, ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకుంటే తెల్లారిపోతుంది, నేను చనిపోతే బాగుంటుంది, ఈ కష్టాలు ఎక్కడ పడాలి, ఈ బాధలు నేను ఎక్కడ అనుభవించాలి అని మనం అనుకుంటాం. ఎక్కువగా స్త్రీలు ఎన్నో రకాలుగా, ఎన్నో సందర్భాల్లో, ఎన్నో సమయాల్లో కన్నీటితో, దుఃఖముతో, వేదనతో, మరి ఎన్నో అపనిందలు, మరి ఎన్నో నిందలు, అవమానాలు భరిస్తున్న సమయంలో ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. కానీ లేఖన భాగంలో సెలవిస్తున్నాయి, ప్రియబిడ్డలారా, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఏ విధంగా? మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. Praise the Lord. మరి you have to bear fruit and that your fruit should abide, so that whatever you ask the Father in my name, he may give it to you. Praise the Lord. నీవు దేవునిలో అంటు కట్టబడి ఉంటే నీకు ఈ లోకంలో శ్రమలు రావచ్చు, నీ భర్త నిన్ను చిన్న చూపు చూడవచ్చు, వివాహేతర సంబంధములు పెట్టుకొని నిన్ను నిర్లక్ష్యముగా వ్యవహరించవచ్చు, నిన్ను కొట్టవచ్చు, తిట్టవచ్చు. కానీ దేవునిలో నీవు అంటు కట్టబడి ఉంటే నీవు ఫలిస్తావు. ఆ ఫలము పరలోకమందున్న తండ్రి ఇంకను అధికపరిచి నిన్నును బట్టి He will bless you and Through you he will bless many people. Praise the Lord. Hallelujah. ప్రియ బిడ్డలారా, గమనించినట్లయితే సహనము, ఓర్పు, నిరీక్షణ, పట్టుదల అనేది మన క్రైస్తవ జీవితంలో విశ్వాసకి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం. మనకు సహనము, ఓర్పు, నిరీక్షణ, పట్టుదల, ప్రార్థన జీవితం ఉంటే మనం ఈ లోకములో ఎన్నో కష్టాలు పడవచ్చు, ఎన్నో నిందలు పడవచ్చు, ఎన్నో అవమానాలు ఎదుర్కోవచ్చు, ఎన్నో నవ్వుల పాలు అవ్వచ్చు, కానీ ఎన్నో విధాలుగా ఎన్నో రకాల ప్రజలు మనల్ని వెలివేయవచ్చు. కానీ but victory is ours. Victory is ours because we are abide in him. ఇది ఎప్పుడైతే దేవునిలో మనము అంటు కట్టబడి ఉంటామో, దేవుని ప్రణాళికలో మనం ఉంటామో, దేవుడు మనల్ని ఎన్నిక చేసి ఉన్నాడు, దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నాడు కనుక ఆ యొక్క ప్రేమ సంకల్పము చేత మనల్ని నియమించి ఉన్నారు కనుక జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని నియమించి ఏర్పరచుకున్నారు కనుక మన ఫలము మరి నిలిచి ఉంటుంది. మనము అభివృద్ధి చెందుట ద్వారా మన ద్వారా అనేకులు అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా వ్యక్తిగతంగా మనము ఫలభరితముగా జీవిస్తాం. అదేవిధంగా కుటుంబ పరముగా మన కుటుంబం అంతయు నన్ను బట్టి నా యొక్క యజమానుడు బిడ్డలు ఫలభరితముగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇంకను అటువంటి గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు మనము చూడగలుగుతాం. Praise the Lord. హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, లోకంలో గమనించినట్లయితే ఏ కుటుంబంలో చూసినా, ఏ యొక్క స్త్రీని మనము పలకరించినా కూడా సమాధానం లేదండి, శాంతి లేదండి, నెమ్మది లేదండి, మా వారు త్రాగుతున్నారండి, పేకాట ఆడుతున్నారండి, సమయానికి ఇంటికి రావట్లేదండి, జీతం అంతా కూడా పరుల పాలు చేస్తున్నాడండి, మరి ఫుల్గా మరి డ్రింక్ చేసి వస్తున్నారండి అని ఎంతోమంది స్త్రీలు ఏడుస్తూ దుఃఖంతో చెప్తూ ఉంటారు. But be patient in the Lord. మనం పేషెన్స్ కలిగి ఉంటే, మరి మనము లేఖన భాగంలో గమనించినట్లయితే Psalm 40 verse 1 says, I waited on the Lord patiently, but he answered my cry. మనం దేవుని కొరకు మన సహనముతో కనిపెట్టుకుంటుని ఆయన చెవి యొగ్గి నా మొర ఆలకించెను. Praise the Lord. సహనము, ఓర్పు, నిరీక్షణ, పట్టుదల, విశ్వాసము, ప్రార్థన అనేది మన ఆయుధం అయితే నిజంగా విజయం మన బానిస అవుతుందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియబిడ్డలారా, ప్రభువా, దేవా, నన్ను ఇంత ఇంత శ్రమలు పాలు చేస్తున్నారు, ఎన్ని కష్టాలు నేను ఎదుర్కొంటున్నాను, ఇన్ని మరి అవమానాలు నేను ఎదుర్కొంటున్నాను ప్రభువా, ఈ అవమానాల్లో, ఈ కష్టాల్లో, ఈ బాధల్లో, ఈ యొక్క నిందల్లో, ఈ అప్పు సమస్యల్లో నిలిచి ఉండే ధన్యత, మరి స్థిరముగా మరి స్థిరపరచుకునే మనస్సు నాకు దయచే ప్రభువా, అనగా ఓర్పు దయచే ప్రభువా, నన్ను బలపరచు తండ్రి అని మనము ప్రార్థన చేయాలి. ప్రియ బిడ్డలారా, ఎంతోమంది బిడ్డలు ఎన్నో రకాల ఫోన్ కాల్స్, నిజముగా ఎంత మనము ఎంత ధన్యులము అని ఎంతో ఆశ్చర్యపోయే పరిస్థితి కూడా మేము గమనిస్తూ ఉంటాం మా యొక్క సేవా విధానంలో. ప్రియబిడ్డలారా, కానీ ప్రభువారు చెప్పుచున్నారు, నీవు ఈ లోకంలో శ్రమలు, కష్టాలు, మరి నిందలు, బాధలు ఎదుర్కొన్నప్పుడు ఏమాత్రము కూడా నిరుత్సాహపడవద్దు, కానీ ధైర్యము కలిగి, నిరీక్షణ కలిగి, పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ఉండు. ఎందుకనగా ప్రభు వారు స్వయంగా రాయచున్న లేఖన భాగమేమనగా, I have chosen you, you did not choose me, but I have chose you and appointed you that you should go and bear fruit. నీవు ఫలించి, నీవు వెళ్ళి ఫలించాలి, నీ ఫలము అధికమవ్వాలి అని నేను నిన్ను ఎన్నిక చేసి ఉన్నాను. జగత్ పునాది వేయబడక మునిపే నేను నిన్ను ఎన్నిక చేసి ఉన్నారు. ప్రియబిడ్డలారా, ప్రభు వారు చెప్పుచున్నారు. పాత నిబంధన గ్రంథంలో మనం గమనించినట్లయితే ఆది కాండంలో అబ్రహామును బట్టి దేవుడు లోతును దీవించి ఉన్నాడు, ఆశీర్వదించి ఉన్నాడు. అబ్రహాము ఎంతో మరి దేవునికి విధేయుడు, విశ్వాసమునకు మరి మాదిరిగా ఉన్న గొప్ప నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుని నమ్మి ఉన్నాడు. మరి నీవు నీ యొక్క స్వజనము, నీ యొక్క ఆస్తిని, నీ యొక్క గ్రామాన్ని విడిచి వెళ్ళు అనగానే ఎందుకు వెళ్ళాలి ప్రభా, ఏంటి అని కారణం అడగలేదు. కానీ immediate he left everything and he started journey. Praise the Lord. అబ్రహామును బట్టి దేవుడు లోతును దీవించి ఉన్నాడు. మరి నిన్ను బట్టి ప్రభు నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలి, నిన్ను బట్టి నీ కుటుంబం మార్చబడాలి, నిన్ను బట్టి నీ కుటుంబం సమాధాన కారణంగా ఉండాలి, నిన్ను బట్టి నీ కుటుంబము శాంతియుతముగా వర్ధిల్లాలి, నిన్ను బట్టి నీ కుటుంబము, నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కలుగా ఉండాలి అంటే you have to abide in the Lord. Praise the Lord. నీవు ప్రభునితో అంటు కట్టబడి ఉండాలి. అంటు కట్టకుండా దేవునికి వేరుగా ఉండి we can't do anything. మనం దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేము. Nothing we can do. But with abide with Jesus, with abiding in Him, we can do everything. We can succeed everything. Whatever we face difficulties, whatever we face tribulations, whatever we face problems, temptations in this world, but we can see victory because our Almighty God is with us, in us. He will strengthen us because He will look after us everything. Praise the Lord. Hallelujah. Hallelujah. ప్రియబిడ్డలారా, గమనించినట్లయితే మన జీవితంలో ప్రభు వారు మనలను ఎన్నిక చేసి ఉన్నారు. ఆయన మనలను రూపించి ఉన్నారు. తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక ముందే, రక్తపు ముద్దగా ఉన్నప్పుడే మనలను ఎన్నుకొని ఉన్నారు. Did you ever analyze this? ఎప్పుడైనా నువ్వు పరిశీలించావా, నేను ఎందుకు బ్రతకాలి ఈ లోకంలో అని? ఎంతో మంది బిడ్డలు వారికి ఉన్న సమస్యను బట్టి వారు చెప్పి, ఇతరులకు ఫ్రెండ్స్కు చెప్పి, ఇతరులకు చెప్పి వారు ఎంతో మరి కాలాన్ని ముగించుకోవడానికి కూడా ఎంతోమంది సహోదరులు ఇష్టపడుతూ ఉంటారు. But our Lord Almighty is plan is not like that.
Our Almighty God, His plan, what is mean? We have to be fruitful. మీరు వెళ్ళి మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి. Be fruitful and multiply. He loved us. He showed his compassion towards us. మనము ఫలించాలి, అభివృద్ధి చెందాలి, మన ఫలము అధికం అవ్వాలి. భూలోకములో పరలోకములో మనము ఫలించాలి, అనేకులకు ఆ ఫలమును మనం అందించే వారముగా ఉండాలని ప్రభు వారి యొక్క ప్రణాళిక. Praise the Lord, hallelujah. మరి ప్రభు వారు చెప్పుచున్నారేమనగా, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. ఏర్పరచుకొని, He had chosen us, He loved us because we want to be fruitful. We have to bear fruit. Praise the Lord. మరి కాయను, మరి మనం కాయ, ఒక కాయ, ఎన్నో కాయలను మరి మనము తినాలి, అనేకులకు మనం తినిపించాలి. అంటే మనం అనుభవించాలి యొక్క ఆశీర్వాదము, అనేకులకు మరి ఆశీర్వాద కారణముగా మనం ఉండాలని ప్రభు వారు కోరుచున్నారు. ప్రియ బిడ్డలారా, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో మరి నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు. ఏ యొక్క నిందలో ఉన్నావో, ఏ అవసరతలో ఉన్నావో, ఎన్నో సంవత్సరముల నుండి గర్భఫలము లేక ఉన్నావా, నీ భర్త చేత, బంధువుల చేత, అత్తమామల చేత దూషణ మాటలు మాట్లాడించుకుంటూ మరి గర్భఫలము లేని దానివి గొడ్డుపోద్దని అనిపించుకుంటున్నావా? Don't be discourage, don't disappoint any time. But our Lord Almighty God is with me. He will give me to the womb of reward. Praise the Lord. గర్భఫలం అనే బహుమానాన్ని ప్రభువు నాకు ఇస్తారనే నిరీక్షణతో నీవు ఉండు. నీవు దేవుని దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేయి. నువ్వు పట్టుదల కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. ప్రభువు వారి నిరీక్షణ ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుని ఏ విధంగా నమ్మి ఉన్నాడో, మనకైతే నిరీక్షణ ఉంది, యవనస్తులమే, కానీ దేవుడు గర్భఫలం ఇస్తాడని నువ్వు విశ్వసించినప్పుడు దేవుడు తప్పకుండా నీకు గర్భఫలం ఇస్తాడు. ఉద్యోగం లేదు, ఎన్నో సంవత్సరముల నుండి ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు, ఇతనికి ఉద్యోగం రాదని ఎంతో మంది హేళన చేస్తున్నారని నువ్వు బాధపడుచున్నావా? కృంగిపోతున్నావా? నలిగిపోతున్నావా? కన్నీరు కార్చుతున్నావా? ఇంకెందుకు ఈ జీవితం అనుకుంటున్నావా? But don't ever think of like that. మన దేవుడు తలుచుకుంటే ఎన్నో సంవత్సరములు, ఎన్నో మరి ఎన్నో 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 సంవత్సరముల నుండి మరి పెండింగ్ ఉన్న ఈ యొక్క ఉద్యోగము లేమి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియ బిడ్డలారా, నీకు ఉద్యోగము కావాలంటే, నీకు గర్భఫలము కావాలంటే, నీకు సంతోషము కావాలంటే, నీకు సమాధానము కావాలంటే, నీ కోర్టు సమస్య తొలగిపోవాలంటే నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు అని గుర్తుంచుకో. నీ స్నేహితులు అనవచ్చు, నేనున్నా నీకు భయం లేదు. నేను నీ బంధుమిత్రులు అనొచ్చు, నేనున్నా నీకు ఎటువంటి దిగులు లేదు, కన్నీరు కార్చని అవసరం లేదు. నీ తల్లిదండ్రులు అనవచ్చు, నీ భర్తను వదిలేసిరా మేము చూసుకుంటాములని.
All those are temporary. Remember, our God Almighty is a loving God with everlasting love. He is loving us. He chosen us. He is calling us. I love you, my dear daughter. I love you, my dear sister. I love you, dear brother. You come with me and you put all your burden upon me. I will rest unto you. Praise the Lord. Hallelujah. మరి నీవు ఎంతో ప్రయాసపడి భారం మోయిచున్నావా? సమస్యలో ఉన్నావా? దిగులో ఉన్నావా? చింతలో ఉన్నావా? Come unto me, I will rest unto you. I will restore your life. Praise the Lord. I will console you. Praise the Lord. నీకు ఆదరణ కలిగించే దేవుడని నేనే, నిన్ను సమాధానపరచువాడని నేనే, నీకు ధైర్యము కలిగించేవాడని నేనే, నీ సమస్యలన్నిటిని కొట్టివేయవాడను నేనే. Praise the Lord. Hallelujah. మరి సమస్యలు కొట్టివేయబడాలి, దుఃఖము నాట్యముగా మార్చబడాలి, దుఃఖ దినములు సమాప్తమయ్యి మరి సంతోషభరితంగా నీ జీవితం మార్చబడాలి. ఎండిన మోడుబారిన జీవితము చిగురింప చేయాలి అంటే నీ దేవుని చేతిలో నీవు ఉండాలి, దేవునిలో నీవు అంటు కట్టబడి ఉండాలి. How to abide in the Lord. Praise the Lord. ప్రియ బిడ్డలారా, కాబట్టి మరి ఈ యొక్క నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ యొక్క థీమ్ మనము జ్ఞాపకము చేసుకొని పట్టుదల కలిగి విశ్వాసంతో with contrite and broken spirit when we pray to the Lord, Lord God Almighty really will bless us abundantly. He will bless us very highly among all nations. సమస్త జనముల కంటే నిన్ను హెచ్చుగా హెచ్చించి నిన్ను ఆశీర్వదించి నీ యొక్క ఆశీర్వాదము అనేకులకు ఆశీర్వాద కారణముగా నువ్వు మార్చబడతావు. Praise the Lord. హల్లెలూయా. అబ్రహామును దేవుడు దీవించి ఉన్నాడు. అబ్రహామును బట్టి లోతును దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. అదేవిధంగా యాకోబును దేవుడు దీవించి ఉన్నాడు. యాకోబును బట్టి అతని మామ అయిన లాబానును ప్రభు వారు దీవించి ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, గమనించినట్లయితే మరి ఇంక వెళ్ళిపోతాను అని అన్నా కూడా మరి నీ వస్తే నాకు ఆశీర్వాదం వచ్చింది, వెళ్ళొద్దని లాబాను యాకోబును బ్రతిమలాడుకున్నాడు. మరి యోసేపు ఫలించడి కొమ్మ, ఎన్నో పాపములు ఎన్నో శాపముల నుండి మరి దాని యొక్క ఎన్నో పాపమునకు ప్రేరేపింపబడినప్పుడు పోతీఫర్ భార్య ద్వారా మరి ఏమాత్రం కూడా పాపమునకు చెడుగునకు కాలుష్యమునకు మరి చోటివ్వకుండా తన యొక్క పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకొని ఉన్నాడు యోసేపు. యోసేపు పరిశుద్ధ జీవితాన్ని జీవించి మరి దేవునికి ఇష్టడిగా ఉన్నాడు కాబట్టి, పరిశుద్ధుడిగా జీవించి ఉన్నాడు కాబట్టి ఐగుప్తు దేశమంతటిని కూడా మరి ఈ యొక్క యోసేపును బట్టి దేవుడు దీవించి ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. మరి నీవు ఏ విధంగా ఉన్నావు ఈ దినమున? నీవు అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉన్నావా, లేదా అనేకుల కుటుంబాల్లో సమస్యలు రేపే వ్యక్తిగా నీవు ఉన్నావా? Let us examine, let us analyze our self. ప్రియ బిడ్డలారా, కడవరి అంత్య దినాల్లో ఉన్నాం, భయంకరమైన దినాల్లో ఉన్నాం, చెడుగు దినాల్లో ఉన్నాం. కాబట్టి ఏమాత్రము కూడా దేవుడిచ్చిన ఈ యొక్క సమయాన్ని దుర్వినియోగం చేసుకునవద్దు. కానీ you have to utilize your time, you have to praise God for everything, for you have to be blessed and you have to be blessed for many people. మరి నీవు ఆశీర్వాద కారణంగా నీవుండి నీ కుటుంబానికి నీవు ఆశీర్వాద కారణంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధాత్మ దేవా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రం. Thank you Jesus. We praise you Lord. Praise you Jesus for your love. Praise you Lord for your compassion. Oh Lord, yes Lord, although we have not chosen you Lord, you chosen us, you loved us. Yes Lord, your love and purpose me. Oh Lord, we have to be fruitful unto you Lord. You have to be blessed, oh Lord Father. Yes Lord, help us Lord to abide in you Lord. మీతో అంటు కట్టబడి అయా మీలో ప్రభువా మేము జీవించి అనేకులకు ఆశీర్వాద కారణముగా మార్చబడినట్టు. Help me Lord Jesus as a oh Lord useful vessel oh Father. అయా యోగ్యమైన పాత్రగా అనేకులకు పనికి వచ్చే పాత్రగా మమ్మల్ని తండ్రి చేయండి ప్రభువా. స్తోత్ర. Thank you Jesus. Hallelujah. Praise you Lord Jesus. ఎంతమంది బిడ్డలు ప్రభువా నిరాశలో ఉన్నారు, నిట్టూర్పులో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, కలవరంలో ఉన్నారు, అప్పులో ఉన్నారు, కోర్టు సమస్యలో ఉన్నారు, గర్భఫలం లేక ఉన్నారు. ఎంతమంది బిడ్డలు ప్రభువా భర్త చేత బాధింపబడుచు, అత్త మామల చేత వేధింపబడుచు, వివాహేతర సంబంధములతో కొట్టుమిట్టాడుచు, కుటుంబ తండ్రి కుటుంబ భార్య భర్తల మధ్య అన్యోన్య సంబంధములు లేక ఉన్నారు. Help them Lord Jesus to lean on you. దేవా మిమ్మల్ని ఆనుకుని ప్రభువా, మీలో జీవించి ప్రభువా, అయా మిమ్మల్ని విశ్వసించి నిరీక్షణతో విశ్వాసముతో పట్టుదలతో ప్రభువా, నా దేవుడు నాకున్నాడు, నన్ను ప్రేమించే వారు ఒకరు ఉన్నారు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వసించులాగున సహాయం చేయండి. Yes Lord. Oh right now Lord Father, meet all the people needs Lord. Oh Lord Jesus, financially, oh Lord Father, fill them Lord, oh with joy, peace and happiness. Help them Lord to each and every one to abide in you Lord Father. Oh Lord, let thy name alone be glorified, oh Jesus, with thy good deeds Lord. Help our Lord to live according to your, oh Lord Jesus, purpose and plan of Father. దేవా మీ చిత్తానుసారంగా ఆయా ప్రతి బిడ్డ జీవించినట్లు, మీకు ఇష్టంగా జీవించినట్లు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవా ఈ కార్యక్రమంలోకి ఎంతమంది స్పాన్సర్ చేస్తున్నారో ప్రతి బిడ్డను కూడా పేరు పేరు వరుసను దీవించండి దేవా. స్తోత్ర. ఎంతమంది ఈ తొలకరి వాన కార్యక్రమమును క్రమం తప్పకుండా వీక్షించున్నారో వారి కుటుంబాలపై మీ యొక్క పరలోకపు వర్షపు జల్లులను ఆశీర్వాదపు దీవెనలను కుమ్మరించండి దేవా. పరలోకపు ఆశీర్వాదపు దీవెనలను కురిపింప చేయండి దేవా. స్తోత్ర.
Thank you Jesus. డయాబెటీస్తో ఉన్న బిడ్డలు, క్యాన్సర్తో ఉన్న బిడ్డలు ప్రభా, షుగర్, బీపీ అయా ఇంకా ఎంతమంది బిడ్డలు ప్రభా అయా ఉద్యోగ సమస్యలతో, ఉద్యోగములు లేక ప్రభా అయా ఇంకా ఉద్యోగములలో తండ్రి సమస్యలతో ఉన్నారు తండ్రి. Yes Lord Jesus, right now Lord Jesus, touch each and every one, Lord. Touch each and every sick people, oh Father. Heal them, Lord, with thy mighty hand. Oh Lord Jesus, with thy stretched hand, heal each and every sick people, oh Father. ఎంతమంది మానసిక రోగములతో ఓ తండ్రి తలడిల్లిపోచున్నారో తండ్రి. Oh release the power, Lord. Strengthen them, Lord Jesus. Hallelujah. Oh glory Almighty Jesus, let the power, Lord Father, spring each and every soul of Father Jesus. దేవా తండ్రి తొలకరి వాన వాక్యమును విని ప్రతి బిడ్డ కూడా పరలోక ఆశీర్వాదములు అనుభవించినట్లు సహాయం చేయండి. మీ రక్తంలో కడగబడినట్లు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి దేవా స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా దేశమును, దేశ నాయకుల గురించి ప్రార్థిస్తున్నా, రాష్ట్ర నాయకుల గురించి ప్రార్థిస్తున్నా. దేశంలో తండ్రి సమైక్యత, ప్రేమ, అనురాగము, అయా శాంతి, సమాధానం పెంపొందింపచేయండి. ఆయా విద్యార్థిని విద్యార్థులకు పరలోక జ్ఞానంతో నింపండి దేవా. ఎంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయిచున్నారు, వారందరిపై మీ యొక్క పరలోక జ్ఞానము కుమ్మరించండి దేవా స్తోత్ర. తండ్రి పరిశుద్ధాత్మ దేవా మీకు వందనాలు. మీ యొక్క తండ్రి ఆయా గొప్ప కార్యములు, నూతన కార్యములు, ఆశీర్వాద కార్యములు ప్రతి బిడ్డ కూడా అనుభవించినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ, అన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలము తొలకరి వాన కార్యక్రమమును క్రమం తప్పకుండా వీక్షించిన బిడ్డలకును, అదేవిధంగా నశించిపోచున్న ఆత్మలకును, సర్వలోక పరిశుద్ధులకును, ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క వాక్యమును విని విశ్వసించిన వారికిను, ప్రత్యేకంగా ఈ దినము నూతన జన్మదినోత్సవం జరుపుకుంటున్న బిడ్డలకును, ఈ దినము నూతనముగా వివాహ దినోత్సవం జరుపుకుంటున్న బిడ్డలకు సదా తోడై ఉండి నడిపించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క దినమున తొలకరి వాన కార్యక్రమంను వీక్షించి ఉన్న ప్రతి బిడ్డలందరికీ ప్రత్యేక వందనములు. ఈ యొక్క కార్యక్రమంలో స్పాన్సర్ చేసి ఉన్న ఎన్ ప్రభావతి గారు, వైశాఖ్, వారి యొక్క దాసురాలు కుటుంబం కొరకు, వారి యొక్క బిడ్డల కొరకు ప్రార్థించండి. అదేవిధంగా మీరు మీ యొక్క ఫోన్ కాల్స్ ద్వారా, మీ యొక్క SMS letters ద్వారా మీరు మరి పొందుచున్న ఆదరణ, సంతోషము, సమాధానము, రక్షణ ఆనందము, ఇంకా స్వస్థత కార్యములను బట్టి మీరు తెలియచేయుచున్నారు. అందును బట్టి మరి మేము ఎంతో సంతోషించున్నాం. మీ కొరకు నిత్యము మా యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ బుక్లో మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ రాసి మా యొక్క ప్రేయర్ ఫెలోషిప్ సంఘం వారు మా కుటుంబం నిత్యము ప్రార్థిస్తున్నాం. మీరు ఒక కార్యక్రమములకు స్పాన్సర్ చేయడం ద్వారా అనేక లక్షల మంది కార్యక్రమాన్ని వీక్షించి ఎంతో ఆదరణ, ఎంతో సమాధానము, ఎంతో గొప్ప కార్యములు వారు చూస్తున్నారని చెప్పుచున్నాను. మరి మనము మరి మీరు అడిగిన రీతిగా మరి మే నెలలో మరి మీ సమస్యలకు ప్రశ్నలకు ఏసే జవాబు అనే మ్యాగజైన్ మాసపత్రికను విడుదల చేశాము. కాబట్టి కావాల్సిన వారు మీ యొక్క ఫోన్ నంబర్ను, అడ్రస్ను మా యొక్క ఫోన్ నంబర్స్ డిస్ప్లే వచ్చిన ఫోన్ నంబర్స్కి మరి మీరు SMS చేసిన యెడల మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాము. మీరు ఈ పత్రిక పరిచర్యను ప్రోత్సహించండి, టీవీ తొలకరివాన కార్యక్రమం ప్రోత్సహించండి. అనేకులకు ఆశీర్వాద కారణముగా మీరును మీ కుటుంబాలను మార్చబడాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలు ముగించుచున్నాను. Praise the Lord.
విన్న వాక్యాన్ని బట్టి మీరు బలపరచబడ్డారని మేము నమ్ముచున్నాం. వాక్య పరిచర్య సీడీలు, మ్యాగజైన్స్, పాటల పుస్తకం కావాల్సిన వారు మా అడ్రస్ను సంప్రదించండి. మా address Praise Prayer Fellowship, Ankireddypalem, Guntur 5. For prayer request contact 9052415719. God bless you.
తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన.